హరహర మహాదేవ శంభో శంకర పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. హరహర మహాదేవ శంభో శంకర పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. ఓం నమ శివాయ నమః. హరహర మహాదేవ శంభో శంకర పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. మిత్రమా, అందరికీ కూడా మొదటి శ్రావణ సోమవారం శుభాకాంక్షలు అండి. మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. మనకి వర్షాలు కంటిన్యూస్గా వర్షాలు పడిన తర్వాత ఆగిపోయింది అనమాట. ఈ రోజైతే కొంచెం ఎండ వచ్చింది. అందుకనైతే నేను ఈరోజు మొక్కలకి నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడు కూడా మన దగ్గర అయితే నీమ్ ఆయిల్ ఎప్పుడు ఉంటుంది, పైన పెట్టేసుకుంటాను. ఇదిగోండి, నీమ్ ఆయిల్ ఇంకా కొంచెమే ఉంది. నేను దీంట్లో neem oil, liquid hand wash, కొంచెం వాటర్ వేసి షేక్ చేసుకొని తెచ్చుకుంటాను. ఇలా మిక్స్ చేసుకున్నటువంటి మనకి 1 లీటర్కి ఒక 2 ml చొప్పున తీసుకోవచ్చు అనమాట. నార్మల్గా ఓన్లీ నీమ్ ఆయిల్ అనుకోండి, 1 లీటర్కి 1 ml చొప్పున తీసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, గోరింటాకు ఎంత మంచిగా వచ్చింది చూసారా. నేను ఇంకా చాలా ఉండే పక్కా మీకు అడిగితే ఇచ్చేసాను అనమాట. అంతకుముందు అడిగినప్పుడు లేకుండే, సరే సరే ఇచ్చేసాను. ఎందుకంటే ఒక్క వర్షం పడిందంటే చాలా మొక్కలు ఎంత మంచిగా వస్తాయి చూడండి. నా ఫోన్ కూడా నూకేసింది గాలి. నాకైతే మొన్న గాలి యొక్క ఎఫెక్ట్ ఏంటో తెలుసు. బోనాల రోజు బోనం ఎత్తుకొని పోతూ ఉంటే గాలికి బోనం ముందరికి వెళ్ళిపోతా ఉంది. నాకైతే బోనం ఎక్కడ కింద పడతా అని భయమైంది, అంత గాలి పుష్ చేసింది అనమాట. చాలా గట్టిగా పట్టుకోవాల్సి వచ్చింది. కానీ రెయిన్ లిలీస్ చూడండి ఎంత ముద్దుగా వచ్చాయో. ఇదిగోండి, ఇవి కూడా మనకి ఇంకొక 2-3 వర్షాలు పడిన తర్వాత, ఇంకా వర్షాలు పడకుండా సరే ఇంకో 2-3 రోజుల తర్వాత మంచిగా కిందికి వేలాడుతూ సూపర్గా అనిపిస్తాయి తెలుసా. యాక్చువల్గా అన్నీ ఇట్లనే పెడదామని అయితే డిసైడ్ చేశాను. మంచిగా ఉంటాయి. ఇంకొక లెవెల్ మనం ఇంకొంచెం కిందికి పెట్టుకున్నాం అనుకోండి చాలా బాగా అనిపిస్తుంది. కానీ గోరింటాకు అన్నీ కూడా మంచిగా వచ్చాయి. ఇప్పుడు ఏంటంటే ఇలా మంచి చిగురు వస్తాయి, కానీ పెస్ట్ కూడా ఎక్కువగా వస్తుంది. అందుకని ఈ స్టేజ్లో మనము మొక్కలకి తప్పకుండా liquid hand wash, sorry neem oil కానీ ఏదైనా ఒక పెస్టిసైడ్ అయితే ఇవ్వాలి మొక్కలకి పెస్ట్ రాకుండా. ప్లీజ్ అమ్మ తల్లి రావచ్చు కదా, ఇన్ని పువ్వులు వస్తున్నావు కానీ నన్నైతే కరుణించట్లేవు. మొక్క ఇంత హెల్తీగా ఉన్నావు కదా, ఇన్ని పువ్వులు వస్తున్నావు రాలిపోతున్నావు, ఒక్క కాయ నిలవచ్చు కదా, ఎందుకమ్మా ఇట్లా చేస్తావు? మా వాడికి చాలా ఇష్టం నువ్వంటే, ఒక్కటి రావచ్చు కదా. ఇదిగోండి, ఈ యొక్క తీగలు అక్కడక్కడ మనకి కిందికి పడిపోయినవి ఉన్నాయి, వాటిని మంచిగా సెట్ చేసుకుందాము. ఇదిగోండి, ఉల్లి పువ్వు ఎంత బాగుందో చూడండి. టమాటా కాయలు కిచెన్ వేస్ట్ వచ్చినవి. ఇదిగోండి, మొన్ననే దీనికి కర్ర పాతేసి పెట్టేసుకున్నాను అనమాట. అకిన్ వచ్చేటప్పుడు స్ప్రే చేద్దాం నాన్న, బాటిల్ లిక్విడ్ అంటే స్ప్రేయర్ తీసుకురా అని చెప్పాను అనమాట. నీమ్ ఆయిల్ ఇప్పుడు చూపించాను కదా, స్ప్రే చేసేసుకుందాము. వాటర్ తాగినావా నాన్న? ఇదిగోండి, ఏ మొక్కకైనా మనం ఇలా సపోర్ట్ ఇచ్చుకోవాలి, అప్పుడే గాలికి అస్సలు పడిపోదు, లేదంటే పడిపోతుంది. మనం మొన్ననే మంచిగా కట్ చేసుకున్నాం కదా చూడండి, కట్ చేసుకున్న కింద మంచిగా మళ్ళీ స్టార్ట్ అయిందో. ఇంకొన్ని అక్కడక్కడ మనకి ఇలా తోటకూర పూత ఉంటుంది కదా, అది తీసేసి అలా వేసామనుకోండి మంచిగా వస్తుంది. ఇదిగోండి, ఎప్పుడు చెప్తా ఉంటాను, దీనికి కాయలు వస్తే కాయలు తీసేసేయండి, అప్పుడే మొక్క మంచి హెల్తీగా వస్తుంది. అదే కుండీలో వేసేసేయండి. ఇంత లేదు.
వాషింగ్ మిషన్ ఎంత 4 నెంబర్ పెట్టావు కదా? గదే కదా. ఇదిగో గోరింటాకు చెట్టు చూడను ఎంత బాగుంది. నీ ముందరున్న చెట్టు, నీ ముందరున్న చెట్టే ఎంత మంచిగా వచ్చింది చూసావా ఆకులు. ఇంకా నేను మౌనిక ఆంటీ వాళ్ళకి ఇంకా చాలా ఇచ్చేసాను. నేను ఎప్పుడు చెప్తా ఉంటాను కదా, డ్రాగన్ మొక్కకి పూత బాగానే వస్తుంది కానీ ఎక్కువగా వస్తే మనకి అన్నీ పోతాయని. ఇదిగోండి చాలా వచ్చాయి కానీ అవేమి ఇంకా మనకి రావు. ఒకదానికి ఒకటి వస్తే చాలు స్టెమ్కి. ఎక్కువగా వచ్చినా కానీ అక్కడ ఉన్నది కూడా పోయింది. ఒకదానికి ఎక్కువగా వచ్చినా కానీ అవి అంతే హెల్తీగా పెరగలేవు అనమాట. అందుకోసమని ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి ఉంది, చాలు. ఇంకా అంతకు మించి ఎక్కువ కోరుకున్నా కానీ దాని యొక్క రిజల్ట్ బాగుంది. ఇక్కడ వంకాయలు చూడండి ఎంత ముద్దుగా వచ్చాయి. ఫస్ట్ అయితే డ్రాగన్ చూపిస్తాను. దీనికి మనకి 3 5 3 3 6 7 వచ్చిన ఉన్నాయి కదా. ఏడిట్లో ఓన్లీ రెండే కన్వర్ట్ అయ్యాయి చాలు. ఇంకా నేను అదే అనుకున్నాను, ఇన్ని వస్తే మనకి కాయ సైజ్ చాలా చిన్నగా వస్తుంది అని. అది ఉండి అక్కడ ఒకటి ఉంది, ఇంకో దీని కూడా చాలా వచ్చి ఉండే కదా. దీంట్లో ఒక 3 మాత్రమే కన్వర్ట్ అవుతుంది చూసారా. 3 లేదంటే ఒకటి రెండు వచ్చినా చాలా, ఎక్కువ రావాలనుకోవద్దు. ఇప్పుడైతే మనము వంకాయలు తెంపుకుందాము. వంకాయలు అయితే మంచిగా ఉన్నాయి, పచ్చిమిర్చిలు కూడా బాగున్నాయి. ఇదిగోండి వర్షం పడినప్పుడు మొక్కల పైన వచ్చేటువంటి వాటర్ డ్రాప్స్ ఉంటాయి చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. మన అంబ్రెల్లా నుండి కూడా వాటర్ డ్రాప్స్ పడతా ఉన్నాయి చూడండి. ఈ యొక్క వర్షంలో ఒక్కసారి చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది. క్లైమేట్ అయితే సూపర్గా ఉంది. అమ్మో గాలి రివర్స్ వస్తుంది. మనం అంబ్రెల్లా పట్టుకున్నప్పుడు గాలి వచ్చే డైరెక్షన్కి ఆపోజిట్ డైరెక్షన్లో పట్టుకున్నాం అనుకుని అంబ్రెల్లా రివర్స్ అయిపోతుంది కదా. ఇప్పుడు అదే పని అవుతుంది. మమ్మీ ఇప్పుడు నేను ఎట్లా తెంపాలి? ఓ చేత అంబ్రెల్లా పట్టుకోవాలి, ఓ చేత ఫోన్ పట్టుకోవాలి. ఇదేమో కట్ చేస్తేనే వస్తుంది, అదేమో పోయి ఏడబడుతుంది. ఇప్పుడు కింద పోయి పడకమ్మా. అమ్మా ఇక్కడ కొంచెం పెద్దగా అవుతుంది చూడండి, అప్పుడు అది దాని యొక్క కాడ లావుగా అయ్యి రాదనమాట. చూడండి ఈజీగా వస్తాయి కొన్ని. ఇవైతే మాత్రం కాయల వెనక చెట్టు ఆకుల వెనకాల ఉంటాయి, అది ఒకసారి చెక్ చేసుకుంటూ తెంపేసుకుందాం రండి. ఇంకోటి అన్నీ ఒకటే మొక్కవి, అన్నీ ఒకటే విత్తనము, కానీ ఒక్కొక్కటి ఒక్కో రకంగా వస్తున్నాయి. ఈ కాయలను చూసినప్పుడు అనిపిస్తుంది మన చేతికున్నటువంటి 5 వేలు ఒక రకంగానే ఉండవు, దాంతోపాటు తల్లికి పుట్టినటువంటి నలుగురు ఒకే రకంగా ఉంటారా? అస్సలు ఉండరు కదా. ఇవి కూడా అంతేనేమో, మనం ఒకటే విత్తనం పెట్టినా కానీ ఒక్కొక్కటి ఒక్కో రకంగా వస్తుంది అనిపిస్తుంది. కానీ ఇంకెక్కడో ఉంటే చూపిస్తాను, బ్లాక్ లైన్స్ వస్తాయి దీనికి.
ఇంకోటి చూడండి, దీనికి బ్లాక్ లైన్స్ వచ్చాయి చూడండి. ఇది అదే చెట్టుది. మళ్ళీ ఇప్పుడు తెంపిన ఆగండి, పడేసేసి వస్తాం. ఇవి నేను తెంపిన తర్వాత మళ్ళీ చూస్తే మళ్ళీ ఆడోటి ఆడోటి కనిపిస్తాయి. వీటితో వచ్చిన తలనొప్పి అదే. మనం కట్ చేసేటప్పుడు ఏమో దొరికాయి. సిజర్స్తో కట్ చేద్దాం, అది రానంటుంది. ఇలా ఆకులన్నీ ఇట్లా స్లోగా పైకి లేపి చూసుకోవాలి, అప్పుడే కనిపిస్తాయి అవి. నిన్న మొన్న బాగానే కనిపించింది, ఇప్పుడు చూస్తేనేమో కట్ చేద్దాం మరి అప్పుడు కనిపించేది తెలుసా. ఉత్తప్పుడు చూస్తే మళ్ళీ ఏ మస్తుగా ఉన్నాయి అనిపిస్తుంది. ఇది ఒకటి కట్ చేద్దాము. మా అమ్మ మస్తు అయితే అనుకున్నా తెలుసా, 3 6 వస్తాయి అంతే. ఇది ఒక దాంతో కలిపితే ఇవి. తర్వాత దీంతో పాటు కింద పడింది. దీంతో పాటు మనం ఏంటంటే ఒక 2 ఆలుగడ్డలు వేసి ఆలుగడ్డ వంకాయ టమాటా చేసుకుందాము, సూపర్గా ఉంటుంది టేస్ట్. ఫస్ట్ వంకాయ బజ్జీ చేద్దాం అనుకున్నా కానీ ఏమో ఈ మధ్యలో వంకాయ బజ్జీ చేసి చేసి బోర్ వచ్చింది, తినబుద్ధి. ఇదిగోండి దానిమ్మకు ఈసారైనా దానిమ్మకాయలు రావాలని అయితే ఆశిద్దాము. ఇదిగోండి మనమైతే ఈ యొక్క వర్షానికంటే ముందైతే ఈ యొక్క ఉంది కదా వర్షం అయితే ఈ రోజు తగ్గి కొంచెం కొంచెం ఎండ వస్తుంది. అందుకనైతే నేను మొక్కలకి నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేద్దాం అనుకున్నా. దీంట్లో బాటిల్లో ఉంది చూడు, అది పోసేసి పోసి సగం పోయి సగం ఉంచు. ఇదిగోండి ఇదేంటే 1 లీటర్కి 2 ml చొప్పున అయితే పోసుకోవాలి. ఇంకొంచెం పోసేసి క్యాప్ పెట్టేసి ఇదిగోండి దీన్ని మనం ఏంటంటే ఒక 2 సార్లు ఇట్లా షేక్ చేసి, మన దగ్గర ఫ్రెష్ వాటర్ లేవన్నమాట, అందుకోసమని వాన నీళ్ళు ఒక కవర్ పైన నిండింది అనమాట. నేను కిచెన్ వేస్ట్ కవర్ దానిపైన కవర్ వేస్తాను, దానిపైన నిండింది. అందుకోసమని ఆ యొక్క వాటర్ని అయితే ఫిల్టర్ చేసేసుకున్నాను. అవే వాటర్ అయితే పోస్తున్నాను అనమాట. ఇదిగోండి అఖిల్ స్ప్రే చేస్తూ ఉంటే దీని యొక్క ఉపయోగాలు ఏంటి అని నేను చెప్తాను. Then నేను ఆల్రెడీ వాటర్ని ఫిల్టర్ చేసుకున్నాను కాబట్టి ఇక్కడ ఏం ఫిల్టర్ చేయట్లేదు. ఆల్రెడీ ఆ యొక్క కంటైనర్లో ఫిల్టర్ చేసి పెట్టేసుకున్నాను. అయ్యో కొంచెం తీసేది, కొన్ని తీసేసి, ఎందుకంటే అది పట్టాలి కదా. చాలు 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 అన్న, మస్తు అవుతుంది అమ్మ. పోసి పెట్టేసి టైం వేస్ట్ చేయొద్దు, వీడియోలు ఎంత ఎక్కువైతే మళ్ళీ ఫోన్లో స్పేస్ సరిపోదు నాకు. ఇదిగోండి ఈ పాపం పక్షులు కూడా వర్షాలు కంటిన్యూ. దొండ మొక్కకైతే పెస్ట్ ఎక్కువగా వస్తుంది కదా, అయితే దొండ మొక్కకైతే స్టార్ట్ చేసాము. పెస్ట్ మంచి కంట్రోల్ అవ్వడం. పైన దాకా ఫాస్ట్ ఫాస్ట్ కొట్టేసేయాలి. పైన క్లిప్పింగ్ అట్లే నీ మొహం సైడ్ వస్తుంటే ఇటు రివర్స్ వచ్చి కొట్టాలి. సన్నగానే ఉండాలి, దొడ్డుగా ఉండొద్దు.
అదే అందుకే అంటున్నాను, మనము గాలి ఎటు వస్తుందో అది మన సైడ్ వచ్చేస్తుంది కదా. ఇటు దానిమ్మ మొక్క కొట్టేసి, పక్కన్న దానిమ్మ మొక్క కొట్టేసి, పైకి లేపు, కొంచెం దూరం జరగాలి, పైకి లేపాలా. ఇప్పుడు కొట్టు. అట్లా కొడతా ఉంటే మంచిగా వస్తుంది. ఫాస్ట్ ఫాస్ట్గా చేతి రొటేషన్ అయితేనే ఉండాలి, ఎందుకంటే ఎక్కువ వేస్ట్ అవుతూ ఉంటుంది. అందుకని దొండ మొక్క కొట్టేసి చాలు, ఇంకా ఒకటే దగ్గర ఎక్కువసేపు ఉండొద్దు. ఏం కాదు, కానీ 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 కొట్టు ఒకసారి దాన్ని. అయిపోయింది దాంట్లో ఉన్నది కింద పెట్టేసి కొట్టు. కొంచెం బ్యాక్ జరుగు. ఎప్పుడైనా మనము కొంచెం టైట్గా వచ్చినప్పుడు ఆపేసి చాలు నాన్న. కొంచెం బ్యాక్ జరుగు, బ్యాక్ జరిగితే మనకి మంచిగా వస్తుంది. ఇదిగోండి, పిల్లలు కూడా నేర్పిస్తూ ఉండాలి, వాళ్ళు కూడా మొక్కలంటే ఇష్టం ఉండాలి. నీకు మొక్కలంటే ఇష్టమా కష్టమా? నువ్వు పని చెప్తే కష్టము, కాయలు తెంపడం ఇష్టం కదా. తెంపుతారులేండి, చేస్తాడు. ఇంకా పెద్దగా అవుతా ఉన్నారు కదా, మార్పు వస్తూ ఉంటుంది. మనం కొంచెం కొంచెం వల్ల ఇన్వాల్వ్ చేస్తూ ఉన్నాం అనుకో, నా దాకా వస్తుంది, నీకు వస్తుంది నాన్న, నాకు ఆందాకు వస్తుంది. చాలు చాలు, ఇక కొట్టుకున్న చేతి అట్లే పడతావా? ఇక ఈ పచ్చిమిర్చి మొక్క ఏ చెట్టు అసలు మిస్ అవ్వద్దు, కంటిన్యూస్గా కొడితే గంట దొడ్డు కొడితే ఇక నీళ్ళు ఉండయమ్మా. పచ్చిమిర్చి మొక్క మొత్తం మొత్తం తడిసేలాగా కొట్టేయాలి, దెబ్బ దెబ్బ కానియాలి. వామ్మో, గిన్నె రెండు మొక్కలకి.